తానేంటో నిరూపించుకుని ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది వేలంలో చోటు దక్కించుకోవాలని భారత వెటరన్ ఆల్రౌండర్ Yuvraj Singh గట్టి ప్రణాళికలో ఉన్నాడు. ఈ క్రమంలోనే దేశవాళీ క్రికెట్లోకి పునరాగమనం చేయనున్నాడు. ఏడాదిన్నర కాలంగా టీమిండియాకి దూరమైన యువీ ఐపీఎల్ రెండు వేల పద్దెనిమిది సీజన్లో నిరాశపరచడంతో కింగ్స్ ఎలెవెన్ ఫ్రాంచైజీ అతని వేలంలోకి విడిచిపెడుతున్నట్లు ఇటీవలే నిర్ణయాన్ని ప్రకటించింది. దీంతో యువరాజ్ ఎటూ తేల్చుకోలేని స్థితిలో పడ్డాడు. ఫామ్, ఫిట్నెస్ లేమితో ఈ ఏడాది సీజన్లో ఒక్కదానిలోనూ చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయలేకపోయిన యువీని రెండు వేల పంతొమ్మిది ఐపీఎల్ సీజన్ కోసం డిసెంబర్లో జరగనున్న వేలంలో ఏ ఫ్రాంచైజీ కొనుగోలు చేయకపోవచ్చుననే అనుమానాలు లేకపోలేదు. దీంతో ఈ ఆల్రౌండర్ కూడా కెరీర్ గురించి పునరాలోచనలో పడినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో పంజాబ్ జట్టు తరపున Ranji Trophy ఆడేందుకు పూనుకున్నాడు. ఇప్పటికే పంజాబ్ ఈ టోర్నీలో ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్తో రెండు మ్యాచ్లు ఆడింది. వాటికి అందుబాటులో లేని Yuvraj Singh బుధవారం ఢిల్లీతో జరగనున్న మ్యాచ్తో జట్టులోకి పునరాగమనం చేయనున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ ఏడాది ముగిసిన విజయ్ హజారే ట్రోఫీలో ఏడు మ్యాచ్లాడిన Yuvraj Singh పేలవంగా రెండు వందల అరవై నాలుగు పరుగులు మాత్రమే చేసి నిరాశపరిచాడు. దీంతో దేవధర్ ట్రోఫీలో అతడికి సెలెక్టర్లు చోటివ్వలేదు. దీనికి తోడు ఇప్పుడు ఐపీఎల్ జట్టు కూడా విడిచిపెట్టడంతో ఫామ్ నిరూపించుకుని డిసెంబర్లో జరగనున్న ఐపీఎల్ ఆటగాళ్ల వేలంలో ఫ్రాంచైజీల దృష్టిలో పడేందుకు ఈ వెటరన్ ఆల్రౌండర్ సిద్ధమయ్యాడు.